MLA అయ్యాక lasya nandithaను వెంటాడిన ప్రమాదాలు, కలిసిరాని కాలం. BRS MLA lasya nanditha మృతి చెందారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఉన్న lasya nanditha హైదరాబాద్ పటాన్చెరు ఓఆర్ఆర్పై జరిగిన రోడ్డు ప్రమాదంలో కన్నుమూశారు. ఏడాది క్రితమే lasya nanditha సాయన్న మృతి చెందగా ఇప్పుడు lasya nanditha ఇలా రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోవడం వారి కుటుంబంలో తీరని విషాదాన్ని నింపింది.
ఎక్కడికి వెళ్తున్నారా?
అయితే ఎమ్మెల్యే అయినప్పటి నుంచి lasya nanditha కాలం కలిసి రాలేదని, ఆమెను ప్రమాదాలు వెంటాడుతూనే ఉన్నాయని చర్చలు సాగుతున్నాయి. సాయన్న గతేడాది ఫిబ్రవరిలో మృతి చెందిన సంగతి అందరికీ తెలిసిందే. దీంతో lasya nanditha గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ టికెట్పై కంటోన్మెంట్ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. అయితే ఎమ్మెల్యేగా విజయం సాధించినప్పటి నుంచి lasya nandithaను ప్రమాదాలు వెంటాడుతూనే ఉన్నాయి. గతేడాది డిసెంబర్ 24న బోయిన్పల్లిలో ఓ ప్రైవేట్ కార్యక్రమానికి హాజరవుతుండగా ఆ సమయంలో ఆమె అక్కడ లిఫ్ట్లో చిక్కుకున్నారు. దీంతో అప్రమత్తమైన అక్కడి వారు lasya nanditha వ్యక్తిగత సిబ్బంది కూడా లిఫ్ట్ డోర్లను పగలగొట్టి ఆమెను అక్కడి నుంచి బయటకు తీసుకొచ్చారు. అయితే తాజాగా 10 రోజుల క్రితం ఫిబ్రవరి 13న నల్గొండలో బీఆర్ఎస్ సభకు హాజరై వస్తుండగా లాస్య ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురై ఆమె స్వల్ప గాయాలతో బయటపడ్డారు. అయితే ఆ సమయంలో lasya nandithaను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇతర నాయకులు పరామర్శించారు. 10 రోజులు కూడా తిరక్క ముందే ఆమె పటాన్చెరు ఓఆర్పై జరిగిన ప్రమాదంలో మృతి చెందగా పలువురిని షాక్ గురి చేసింది. తెలంగాణ మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, మాజీ మంత్రులు కేటీఆర్, తలసాని శ్రీనివాస్ యాదవ్, హరీష్ రావు, పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు lasya nanditha మృతిపై సంతాపం వ్యక్తం చేశారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.